అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మార్గశిర మాసంలోని మొదటి గురువారం. ఈ మార్గశిర గురువారం రోజున లక్ష్మీ వారంగా కూడా చెబుతారు. ఈ మార్గశిర గురువార వ్రతాన్ని మార్గశిర వ్రతం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పూజా విధానం దీపావళి పూజ లాంటిది, కానీ నైవేద్యం వైవిధ్యంగా ఉంటుంది. సహజంగా ఈ వ్రతం ఐదు గురువారాలు చేస్తారు. మార్గశిర మాసంలో వస్తే ఐదు గురువారాలు లేదా నాలుగు గురువారాలు, పుష్యములో మొదటి గురువారం కలిపి గురు ఐదు గురువారాలు కూడా చేసుకోవచ్చు. కానీ మనకు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా వస్తుంది. ఉదయం సూర్యోదయానికి ముందే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి అమ్మవారి పూజ అంతవరకు దువ్వెన కూడా వాడకకుండా ఏమీ తినకుండా ఈ పూజను చేసుకోవాలి. సాధారణంగా ఈ పూజ ఉదయాన్నే అంటే సూర్యోదయం ప్రారంభంలో చేస్తే చాలా మంచిది. ఆకుపచ్చ పసుపు వర్ణం వస్త్రాలు ధరించి లక్ష్మీదేవి పటం లేదా ఇతర పటాలు లేదా విగ్రహాలు శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీ పూజ అనంతరం కథ చదివి అక్షంతలు తలపై వేసుకోవాలి. నారాయణుడి పూజ కూడా చేసుకోవచ్చు. ఈ మార్గశిర మాసం విష్ణుదేవుడికి శ్రేష్టమైనది. భగవద్గీతలో ఆయన కృష్ణ పరమాత్మగా మాసానాం మార్గశిరోహం అని విభూతి యోగం చెప్పాడు. అంటే మార్గశిర మాసం అనే తానే అని అర్థమట. కాబట్టి ఈ నెలలో విష్ణు సహస్రనామ సూక్తం నిత్య ప్రభాత సమయంలో లేదా ఒకే సమయంలో చదివే ప్రయత్నం కూడా చేస్తే చాలా మంచిది. ఇక మార్గశిర గురువార వ్రతం కథ విందామా? కళింగ దేశంలో నివసించే ఓ బ్రాహ్మణ యువకునికి సుశీల అనే కుమార్తె ఉంది. సుశీల బాల్యంలో తల్లిని పోగొట్టుకుంది. కుమార్తె కొరకు అతను మరలా వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి ఆమెకు కుమారుడు కలిగాడు. ఈ సవతి తల్లి తన కుమార్తెను కుమారుణ్ణి ఆడించమని ఒక చిన్న బెల్లం మొక్క ఇచ్చేది. సుశీల మట్టితో మహాలక్ష్మి బొమ్మ చేసి జిల్లేడు పూల ఆకులతో పూజ చేసి రోజు సవతి తల్లి ఇచ్చే బెల్లం మొక్కను నైవేద్యంగా పెట్టేది. సుశీలకు వివాహం తర్వాత అత్తగారింటికి ఈ బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. తర్వాత కన్నవారు నిరుపేదలైపోయారు. అంతటి ఐశ్వర్యం పట్టింది. తండ్రి కూడా చనిపోయాడు. విషయం తెలుసుకున్న సుశీల ఎంతగానో బాధపడింది. సవతి తల్లి సుశీల వద్దకు వెళ్ళి ఏమైనా తీసుకురమ్మని కొడుకుకు చెప్తుంది. పుట్టింటి కష్టాలు తెలుసుకున్న సుశీల ఒక కర్ర లోపల దొలిపించి దానిలో వరాహాలు కూరి సవతి తల్లికి ఇమ్మని చెప్తుంది.
సహాయం అంటే ఈ కర్ర ఇచ్చింది, ఇది నాకెందుకు అని దారిలోనే వదిలి వెళ్ళిపోయాడు వాళ్ళ తమ్ముడు. కానీ తన తల్లికి మాత్రం ఏమీ తేలేదు అని చెప్పే చెప్పాడు. తన పుట్టింటి పరిస్థితి మారలేదు అని తెలుసుకుని మరలా తమ్ముణ్ణి పిలిచి చెప్పుల్లో వజ్రాలు పోసి కుట్టించి ఆ చెప్పులను బట్టతో చుట్టి పిన్నికి ఇవ్వమని చెప్పింది. మార్గమధ్యంలో దాహం కోసం బావిలోకి దిగి నీళ్లు తాగి వచ్చేసరికే మూట మాయమైపోయింది. జరిగింది తల్లికి చెప్తాడు. మూడోసారి కొడుకును పంపింది. గుమ్మడి పండు తెప్పించి లోపల ఖాళీ చేసి దానికి వరాహాలు కూర్చి తమ్ముడి చేత ఇచ్చి పంపిస్తుంది. దారిలో సంధ్యావందనంకు ఆగినప్పుడు అది ఎవరో తీసుకువెళ్ళిపోతారు. జరిగింది తల్లికి చెప్పగా ఆమె ఎంతగానో బాధపడుతుంది. కొన్నాళ్ల తర్వాత సుశీల భర్తకు చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయింది. తల్లి పరిస్థితికి సుశీల ఎంతగానో బాధపడింది. అమ్మా, మనం ఐశ్వర్యలక్ష్మి వ్రతం చేసుకుందామా అని ఏర్పాట్లు చేయసాగింది. ఆ రోజు మార్గశిర మొదటి గురువారం. ఏమీ తినకుండా అంది సుశీలతో. పిల్లలకు చద్యాన్నం పెట్టి తాను కొంచెం తింది ఆ తల్లి. దాంతో ఆ వార వ్రతం సుశీల తాను తల్లితో చేయ చేయదలుచుకోలేకపోయింది. తాను మాత్రమే చేసింది. రెండవసారి చేయించాలనుకున్నది. కానీ పిల్లలకు తల దువ్వుతూ కొంచెం నూనె పెట్టుకుంది. ఆమె విషయం తెలుసుకున్న సుశీల రెండో వారం కూడా ఒకటే వ్రతం చేసుకుంది. మూడో వారం కూడా పిల్లలకు దువ్వుతూ ఆమె తల దువ్వుకుంది. దాంతో ఆ వారం కూడా వ్రతం సుశీల ఒక్కటే చేసింది. నాలుగో వారం అమ్మను గోతిలో కూర్చోబెట్టి పని చేసుకుంటూ ఉంది సుశీల. పిల్లలు పారేసిన అరటి తొక్క తినింది. దాంతో ఆహారం కూడా వాయిదా పడింది. ఇక లాభం లేదని ఐదవ వారం సవతి తల్లిని పని పూర్తి అయ్యేంత వరకు కొంగును కట్టుకుని తర్వాత స్నానం చేయించి వ్రతం చేసింది. పూర్ణ కుడుముల నైవేద్యంగా పెట్టించింది. కానీ వ్రతం చేసిన లక్ష్మీ దూరంగా వెళ్ళిపోయింది. ఆమెకు కారణం అడిగితే సుశీల, నీవు చిన్నతనంలో నా బొమ్మతో పూజ చేసుకుంటూ ఉంటే నిన్ను ఈమె చీపురుతో కొట్టింది అంది లక్ష్మి. ఆమెను క్షమించండి అమ్మా అని కోరగా ఇంకొకసారి వ్రతం చేయమని లక్ష్మీదేవి అదృశ్యమైపోయింది. తర్వాత సంవత్సరం మార్గశిర మాసంలో మొదటి గురువారం పూజ చేయించి ఒకటవ వారం పులగం, రెండవ రోజు అట్లు తిమ్మనం, మూడవ రోజు అప్పాలు పరమాన్నం, నాలుగవ రోజు చిత్రాన్నం గారెలు, ఐదవ వారం పూర్ణకుడుములు నైవేద్యంగా పెట్టి ఐదు వారాలు వరుసగా నైవేద్యం పెట్టించి వ్రతం చేయించింది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులైన వారు మరణానంతరం వైకుంఠానికి చేరుతారు. ఈ వ్రతం చేసేవారు భక్తి లోపం లేకుండా చేయాలి. మట్టితో చేసిన లక్ష్మీ విగ్రహం పూజించిన సుశీలకు అంతులేని ఐశ్వర్యం పట్టింది. ఆమె పెళ్ళి అయిన వెంటనే సుశీలతో పాటు ఐశ్వర్యంతో కూడా వెళ్ళిపోయింది. ఇక్కడ అమ్మవారు తనను బంగారు విగ్రహంతో పూజించారా లేదా వెండి విగ్రహంతో పూజించారా, ఇత్తడివి లేదా పంచలోహాల విగ్రహాలతో పూజించేరా అని అనుకోదు. భక్తితో మట్టి విగ్రహాన్ని పూజ చేసినా ఆమె సంతోషపడుతుంది. ఆ కోనేటి రాయుడు తొండమాన్ చక్రవర్తి చేసిన బంగారు తులసి దళాల కంటే కుమ్మరి భీముడు పూజించిన మట్టి తులసి దళాల పూజకి కరిగిపోయి ఆయనకు ఆ శరీరంగా వైకుంఠం ప్రవేశం వైకుంఠం ప్రవేశం కల్పించారు అని ఆ వెంకటాచలపతి మహత్యంలో మనకు చదవబడుతుంది. అలాగే ఈ మార్గశిర మాస వ్రతం వీలైనంత కాలం చేసుకుని అమ్మ కృపకు పాత్రలు మనం కావాలి. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ మహత్యం గురించి ఈ కథలు తెలుసుకున్నారు కదా. ఈ మాసం నారాయణుడు సంపూర్ణ అనుగ్రహం చూపించే మాసం. మనకు సంవత్సరం అయితే దేవతలకు ఒకరోజు నారాయణుడు కార్తీక ఏకాదశి రోజు యోగ నిద్రలేస్తాడు. మార్గశిర ధనుర్మాసంలో ఈసారి ఈ రెండు ఏకకాలంలో వస్తుండడం కూడా మనకు విశేషం. ఇది దేవతలకు బ్రహ్మముహూర్త కాలం నిద్రలేచిన నారాయణుని దర్శనం కోసం సమస్త దేవతలు ఎదురు చూసే కాలం మార్గశిర మాసం. ఈ మాసంలో నారాయణుడు పూజ, ఆయన గాథలు చదవడం, వినడం, వినిపించడం చేయడం చాలా మంచిది. కనీసం గీతలో ఒక అధ్యాయం చదవడం కూడా, ఒక శ్లోకం చదివినా కూడా అంత మంచి పుణ్యం కలుగుతుంది. ఈ మాసంలో వైభవలక్ష్మి వ్రతం కూడా చేస్తారు. గీత పుట్టిన నెల కూడా ఈ శుక్లపక్ష ఏకాదశి, అది ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి అని కూడా మనకు రావడం శ్రేష్టమైనది. ఈ మార్గశిర మాసంలో విష్ణు సంబంధాలు సంబంధమైన పురాణాలు, భగవద్గీత చదవటం చాలా మంచిది. వీటిలో విష్ణు పురాణం, మత్స్య పురాణం, భగవద్గీత, వెంకటేశ్వరుని చరిత్ర అని చాలా ఉన్నాయి కదా. వీటిల్లో ఏది చదివినా, అన్నీ చదివినా ఎంతో పుణ్యఫలితం కల్పిస్తు కలుగుతుంది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అలాగే నారాయణ్ణి పూజించిన, ఆరాధించిన, శ్లోకాలు చదివిన, మంత్రాలు చెప్పుకున్న వైకుంఠ ప్రాప్తిస్తుంది అని చెప్పి కూడా పురాణాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.